ఆడుదాం ఆంధ్రా క్రీడలకు విశాఖ మహానగరం వేదిక కావటం అదృష్టంగా భావిస్తున్నామని కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున చెప్పారు. విశాఖ రైల్వే మైదానంలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి తుది పోటీలలో సందర్భంగా కలెక్టర్ మల్లికార్జున మాట్లాడారు. ఇక్కడ విజేతలుగా నిలిచిన జట్ల సభ్యులకు A C A Pro Kabaddi, Black Hawks, Srikanth Sindhu badminton, kho kho అసోసియేషన్ల తరపున ప్రత్యక్ష శిక్షణ ఉంటుందని కలెక్టర్ వెల్లడించారు.
ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని, ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని మా జిల్లాకి, విశాఖపట్నం జిల్లాకి ఇచ్చి- ఇచ్చి- ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో మీ అందరికీ తెలుసు, సుమారుగా నూట ఇరవై కోట్లతో రాష్ట్ర స్థాయిలో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఆ క్రీడా సంబరాలు ఒక క్లైమాక్స్ చేరుకున్నాయి. అందులో కూడా మనకి డిసెంబర్ ఇర- ఇరవై ఆరు నుంచి మొదలుపెట్టి ఫిబ్రవరి పదమూడు వరకు, అంటే ఆల్మోస్ట్ యాభై రోజుల పాటు సుమారుగా యాభై లక్షల పైచిలుకు ఆడియన్స్ నమోదు చేసుకున్న ఒక గొప్ప క్రీడా ఆ, సంబరాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రజలకు అందించడం జరిగింది. సో ప్రజల్లో, అలాగే ముఖ్యంగా యువతలో ఉత్తేజాన్ని ఇవ్వాలి, ఒక ఆ, అంటే శారీరక శారీరకంగా మానసికంగా దృఢంగా ఉంచాలి, వాళ్ళలో ఆ ఆలోచన రావాలనే ఉద్దేశంతో మన ఆనరబుల్ సీఎం గారు ఈ ప్రోగ్రామ్ను లాంచ్ చేయడము, దాన్ని అందిపుచ్చుకొని సచివాలయ ఉద్యోగులు కావచ్చు, ప్రజలు కావచ్చు, క్రీడాకారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సో అందుకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఈ రాష్ట్ర స్థాయి కార్యక్రమంలో సుమారుగా అంటే మనకి మూడు వేల పైచిలుకు క్రీడాకారులు ఇరవై ఆరు జిల్లాల నుంచి ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళకి సంబంధించి అన్ని ప్రాపర్గా ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే వాళ్ళకు స- సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్ ఏర్పాట్లు కావచ్చు, ఫుడ్ ఏర్పాట్లు, అలాగే sanitation, drinking water, medical facilities అన్ని ఏర్పాట్లు కూడా జిల్లా అడ్మిషన్స్ తరఫున మేము ఏర్పాటు చేయడం జరిగింది.